టమాటోలు, వంకాయలు కూడా బాగానే వస్తున్నాయి.
అందరికీ నమస్తే అండి.
మొన్ననే కోసాను, అన్ని పిందెలు ఉన్నాయి ఇప్పుడు.
పార్వతీ జేజమ్మ గార్డెన్కు స్వాగతం. ఈరోజు గార్డెన్లో పనిచేస్తూ, గార్డెన్ వర్క్ చేస్తూ వంకాయలు, టమాటోలు, కొన్ని ఆకుకూరలు హార్వెస్ట్ చేసుకుందామండి. ఈరోజు ఆ గార్డెన్లో విశేషాలు ఏమిటో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మీరు కూడా చూసేసేయండి. చూసారా వంకాయ మొక్కలు, వంగ మొక్కలు ఈసారి బాగానే వస్తున్నాయండి, బాగానే కాస్తున్నాయి కూడాను. టమాటాలు కూడా బాగా వస్తున్నాయండి. టమాటోలు కూడా ఈరోజు హార్వెస్ట్ చేసుకుందాము. ఈ వర్షాలకి మొక్కలు ఏమంతగా పాడవలేదు, మంచిగా వస్తున్నాయి. ఇక్కడ డబల్ లిల్లీ ప్లాంట్ పువ్వులు పూసి గెలలు వచ్చేసి గెలలు కూడా ఎండిపోయి పువ్వులు అయిపోయాయండి. ఇప్పుడు ఆకులన్నీ కొంత ప్రూనింగ్ చేసినట్లయితే మళ్ళీ గెలలు గుత్తులు వస్తాయి. అందుకే అవన్నీ ఆకులన్నీ ప్రూనింగ్ చేస్తున్నామండి. ఇది ఇంకొక పాట్ అండి. ఇందులో కూడా చాలా పువ్వులే వచ్చి అయిపోయాయి. అవి కూడా ఈ ఎక్స్ట్రా ఆకులన్నీ తీసేస్తే మళ్ళీ మధ్యలో నుంచి చక్కగా గెలలు వస్తాయి. ఇది లెమన్ గ్రాస్ అండి. ఇది కూడా చాలా వరకు ప్రూనింగ్ చేసేసి ఎండిపోయిన కొమ్మలు ఆకులన్నీ తీసేసి సరి చేస్తున్నాము. ఇలా చేసినట్లయితే మళ్ళీ గుబురుగా బాగా వస్తుందండి. కుండీల్లో ఉన్న కలుపు మొక్కలు, గడ్డి, వేస్ట్ అంతా తీసేసి వాటిలోనే కొన్ని పనికొచ్చే మొక్కలన్నీ వేరు చేసి పెట్టామండి. ఏమేమి మొక్కలు ఉన్నాయో చూడండి.
తులసి, కొన్ని మెడిసినల్ ప్లాంట్స్, భృంగరాజ్, అదేనండి గుంటగలగర అంటారు కదా, గుంటగలగర కలిసి ఉంది ఇందులో. ఇది కొండపిండి మొక్క, తులసి కొన్ని, ఇవన్నీ మిగిలాయి. వేస్ట్ అంతా తీసేస్తే ఇంతవరకు వచ్చాయి. దాదాపు ఈ పనంతా ఈరోజు రెండు గంటలు పట్టింది. చాలా వరకు క్లీన్ అయిపోయింది. సగం క్లీన్ అయిందండి. గ్లా గార్డెను సగం క్లీన్ అయ్యింది. ఇంకా సగం ఇంకొక రోజు పెట్టుకోవాలి.
ఇక్కడ టమాటోలు ఉన్నాయి చూడండి. పెద్ద సైజు కాయలు వచ్చాయండి. కలర్ కూడా మంచి రెడ్ కలర్ వచ్చాయి. చాలా హెల్తీగా వచ్చాయండి. ఈసారి టమాటాలు కూడా చాలా ఎక్కువ వచ్చాయి. పక్కనే వంగ మొక్కలు కూడా చూడండి, పిందెలు పూతలో ఉంది.
ఈ టమాటోలు భలే టేస్ట్ ఉంటాయండి, పులుపుగా ఉంటాయి. ఇంకా పప్పులో ఏం వండుకున్నా చింతపండు లాంటిది ఏమి వేసే అవసరం లేదు. ఇప్పుడు వచ్చే హైబ్రిడ్ టమాటో కాకుండా ఇవి దేశవాళీ టమాటోలండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ వంకాయలు టమాటోలు కలిపి వండుతూ ఉంటాను. ఇలా టమాటో వంకాయ కలిపి కూర వండేస్తే భలే టేస్టీగా ఉంటుందండి.
ఈ చెట్టు పాడైపోయింది, ఇంకా కాయదు. ఈ పచ్చికాయ అయినా సరే తీసుకుంటే ఈ పచ్చడికి బాగానే ఉంటాయి. అసలు ఒక రకంగా పచ్చికాయల పచ్చడి కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఉన్నాయి వంకాయలు, మొన్నే కోసాను, ఇంకా చిన్నగా ఉన్నాయి ఇవి, మరొకసారి కోసుకోవచ్చు. ఇది ఇంకా రాదు, తీసేస్తాను. ఇది చెర్రీ టమాటో. చూడండి ఉన్నాయి కాయలు, కానీ చెట్టు వర్షాలకి పాడైపోయింది. చెట్టు నిండా ఉన్నాయండి. ఇదో ఉంచుదాం. ఇవన్నీ శుభ్రం చేసి సేవ్ చేసుకోవాలి. ఇన్ని వచ్చాయండి టమాటోలు. వంకాయలు కూడా బాగానే వస్తున్నాయి, మొన్ననే కోసాను. అన్నీ పిందెలు ఉన్నాయి ఇప్పుడు చెట్ల నిండా. చెట్టు అయితే పాడైపోయింది వర్షాలకు పూర్తిగా. ఇవి కూడా కోసేద్దామా? సరే చూద్దాం.
కుండీల్లో ఉన్న వేస్ట్ గడ్డి, కలుపు మొక్కలు మొత్తం తీసేస్తే ఎంత వచ్చిందో చూడండి. అవి తీసేటప్పుడు పనికొచ్చే మొక్కలు కూడా తీయవలసి వచ్చింది. ఇవి హార్వెస్ట్ చేసుకున్నాం చూడండి.
తులసి, కొన్ని మెడిసినల్ ప్లాంట్స్, భృంగరాజు, అదేనండి గుంటగలగర అంటారు కదా, గుంటగలగర కలిసి ఉంది ఇందులో. ఇది కొండపిండి మొక్క, తులసి కొన్ని, ఇవన్నీ మిగిలాయి. వేస్ట్ అంతా తీసేస్తే ఇంతవరకు వచ్చాయి. ఇంకా ఇది లెమన్ గ్రాస్. ఈ లెమన్ గ్రాస్ కూడా కొంచెం శుభ్రం చేసి ఆరబెట్టేసి చిన్న చిన్న ముక్కలు చేసి టీ పొడిలో వేసేస్తే మంచి ఫ్లేవర్ వస్తుంది. మొత్తం శుభ్రం చేస్తే ఈరోజు ఇవి దొరికాయి. దాదాపు ఈ పనంతా ఈరోజు రెండు గంటలు పట్టింది. చాలా వరకు క్లీన్ అయిపోయింది. సగం క్లీన్ అయిందండి గ్లా గార్డెను సగం క్లీన్ అయింది. ఇంకా సగం ఇంకొక రోజు పెట్టుకోవాలి.
ఇక్కడ టమాటోలు చూడండి ఎలా వచ్చాయో, చాలా పెద్ద సైజుగా వచ్చాయండి. కలర్ కూడా మంచి రెడ్ కలర్లో వచ్చాయి. ఇలా చూస్తూ ఉంటే చాలా సంతోషం అనిపిస్తోందండి. వంకాయలు చూడండి ఎన్నున్నాయో, వంకాయలు కూడా చాలా వచ్చాయండి. ఈరోజు అయితే కలుపు మొక్కలు తీసేయగా వచ్చిన మెడిసినల్ ప్లాంట్స్, ఆకుకూరలు, మళ్ళీ ఇప్పుడు ఈ టమాటోలు, ఇవన్నీ ఈరోజు హార్వెస్ట్ చేస్తున్నామండి. ఇది పచ్చికాయ, ఇంకా పండలేదు, కానీ మొక్క మాత్రం వాడిపోతుంది.
ఈ చెట్టు పాడైపోయింది, ఇంకా కాయదు. ఈ పచ్చికాయలైనా సరే తీసుకుంటే ఈ పచ్చడికి బాగానే ఉంటాయి. అసలు ఒక రకంగా పచ్చికాయల పచ్చడి కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఉన్నాయి వంకాయలు, మొన్నే కోసాను, ఇంకా చిన్నగా ఉన్నాయి ఇవి, మరొకసారి కోసుకోవచ్చు. ఇది ఇంకా రాదు, తీసేస్తాను. ఇది చెర్రీ టమాటో చూడండి, ఉన్నాయి కాయలు, కానీ చెట్టు వర్షాలకి పాడైపోయింది. చెట్టు నిండా ఉన్నాయండి. ఇదో ఉంచుదాం.
అదండి ఈరోజు వీడియో. సర్వే జనా సుఖినో భవంతు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ పెట్టండి. క్రొత్తగా చూస్తున్న వారు అయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you అండి.